హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Bhanu vlogs. ఈరోజు మనం ఈ రెసిపీ చేసుకుంటూ ఒక మంచి కథని చెప్పుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా వినండి. అలాగే ఓ లైక్ చేయండి మర్చిపోకుండా. ఒక అడవిలో కుందేలు, తాబేలు, బాతు ఈ మూడు మంచి స్నేహితులుగా ఉండేవి. మిగిలిన జంతువులు వాటిని చూసి అసూయపడేవి. చెట్టు మీద నుంచి ఈ ముగ్గురిని రోజు గమనించే ఒక కోతి ఎలాగైనా వీటితో స్నేహం చేయాలి అనుకుంది. వాటి దగ్గరికి వెళ్ళి మెల్లగా మాటలు కలిపింది. ఇక్కడికి దగ్గరలో ఓ పండ్ల చెట్టుంది. దానికి ఎర్రని రంగులో తీయని పండ్లు ఉన్నాయి. అవి సంవత్సరానికి ఒకేసారి కాస్తాయి. మీరు వస్తానంటే తీసుకెళ్తాను అంది కోతి. అలాగేనంటూ కోతితో సహా కుందేలు, తాబేలు, బాతు బయలుదేరాయి. కోతి చెంగు చెంగున పరిగెత్తుతుంటే మిగిలిన మూడు మెల్లగా నడుస్తూ ఉన్నాయి. తాబేలు నడవలేకపోతే బాతు, కుందేలు కాసేపు వాటి మీద ఎక్కించుకున్నాయి. అక్కడికి వెళ్ళాక తీరా చూస్తే ఆ చెట్టుకు రెండే పండ్లున్నాయి. ఇంకో రెండు ఉన్నాయి కానీ పండటానికి కొన్ని రోజులు పట్టేలా ఉంది. కోతి ఉదయం నుంచి ఆకలితో ఉండడంతో వెంటనే చెట్టెక్కి ఆ రెండు పండ్లను కోసుకొని గబాగబా ఒకటి తినేసింది. ఇంకోటి తీసుకెళ్లి కుందేలుకు అందించి, అక్కడ రెండే పండ్లున్నాయి, మిగతావి ఇంకా పండలేదు, ఇప్పటికీ నువ్వు తిను, అవి పండిన తరువాత తాబేలుకు బాతుకు తెచ్చిస్తాను అంది. కానీ ఆ మూడు ఆ ఒక్క పండుని పంచుకొని తిన్నాయి. అది చూసి కోతి ఆశ్చర్యపోయింది. అప్పుడు దానికి స్నేహమంటే ఉన్న దాంట్లో పంచుకోవడం, మధ్యలోనే వదిలేయడం కాదు అని అర్థమైంది. వారం రోజుల తరువాత మళ్ళీ ఆ నాలుగు కలిసి ఆ చెట్టు దగ్గరకు బయలుదేరాయి. అప్పుడు కోతి తాబేలును దాని చేతులతో పట్టుకుని తీసుకెళ్ళింది. అక్కడికి వెళ్ళాక పండిన రెండు పండ్లను కోసుకొచ్చింది. అప్పుడు కుందేలు ఒక పండును కోతికి ఇవ్వబోయింది. కానీ కోతి, మిత్రమా, ఈ రెండింటినీ మనం నలుగురం సమానంగా పంచుకొని తిందాం అంది. ఆ మాటలకు కుందేలు, బాతు, తాబేలు సంతోషించాయి. ఎంచక్కా అన్నీ కలిసి పండ్లు తిన్నాయి. అది అండి స్నేహం అంటే. ఫ్రెండ్షిప్ అంటే ఒక్క వర్డ్లో చెప్పాలంటే అండర్స్టాండింగ్ అని చెప్పొచ్చు. మన ఈ రెసిపీ అలసందల పులుసు రెడీ అయిపోయింది. దీన్ని అన్నంలోకి, రాగి ముద్దలోకి, చపాతీలోకి, రోటీలోకి తృప్తిగా తినేయొచ్చు. లైక్ చేశారు కదా, thank you.